అందరికీ హాయ్ అండి. ఆహ్, ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ మీద ఒక ఇంట్రెస్ట్ కలిగేలా చేసింది మా emmanuel గాడు. అస్సలు ఒక ఎంటర్‌టైనర్‌గా లోపలికెళ్ళి ఒక మంచి ఆల్‌రౌండర్‌గా బాగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆహ్, ఎంటర్‌టైన్‌మెంట్ ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఫుల్ ఆన్ ఆడియన్స్ అందరిని ఎంటర్‌టైన్ చేశాడు. అలాగే టాస్కుల విషయంలో మనోడి సత్తా ఏంటో చూయించాడు. అలాగే రిలేషన్స్‌కి కూడా మనోడు చాలా వాల్యూ ఇచ్చాడు. ఒక ఎంటర్‌టైనర్ ఇంకా ఎంత చేయగలడో అంతా చేశాడు. అలాంటి మా emmanuel ఈ సీజన్ నైన్ విన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, మా వాడు కప్పుతో బయటకు వస్తే మేమందరం కూడా మా దానికోసం ఎదురు చూస్తున్నాం.
బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇంట్రెస్ట్ కలిగించింది మన emmanuel. ఎంతో ఆటగా మంచిగా ఆడి కమెడియన్గా అండ్ డ్యాన్సర్గా అన్ని విషయంలో emmanuel మంచిగా ఆడిండు బిగ్ బాస్లో. ఈయనకే మనకు ఓటేసి గెలిపించుకోవాలి. ఈ బిగ్ బాస్ విన్నర్ అనేది కంపల్సరీ emmanuelకే దక్కాలని కోరుతున్నా. అందరు ఆడియన్స్ jabardasth అందరూ కోరుతురు. మనమందరం ఓటేసి emmanuelని గెలిపించుకోవాలి. లాస్ట్ రేపే ఉంది, మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుతూ emmanuelని గెలిపించాలి. ఆయనకు కష్టపడ్డదానికి ఫలితం అయితే దక్కియాలని కోరుతూ బిగ్ బాస్ని అడుగుతున్నా అండ్ నాగార్జున కూడా అడుగుతున్నా, మన ఆడియన్స్, మన తెలంగాణ ఆడియన్స్ని అడుగుతున్నా, మీ అందరూ సపోర్ట్ ఇవ్వాలని కోరుతూ మీ jadiBhaskar YouTube channel.